బ్రాహ్మణుల ఆర్థిక స్వావలంబన దిశగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా అందజేస్తున్న ప్రయోజనాలను బ్రాహ్మణులందరూ సద్వినియోగం చేసుకోవాలని శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి విజ్ఞప్తి చేశారు. Tirupati బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ తరపున శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి సోమవారం శ్రీకాళహస్తి నియోజకవర్గం ఊరందూరు గ్రామంలో గల వారి స్వగృహంలో పలువురు బ్రాహ్మణులకు రుణాలు మంజూరు చేశారు. ఉమ్మడి చిత్తూరు జిల్లాలోని బ్రాహ్మణ కోఆపరేటివ్ క్రెడిట్ సొసైటీ ద్వారా శ్రీకాళహస్తి నియోజకవర్గంలోని బ్రాహ్మణులకు రుణాలు మంజూరు చేశారు. అరుంధతి మహిళా సభ్యులకు ఐదవ విడత మూడు కుటుంబాల వారికి రెండు లక్షల యాభై వేల రూపాయలు, వశిష్ఠ పథకం కింద ఐదవ విడత పురుష బృందంలోని సభ్యులకు మూడు కుటుంబాల వారికి రెండు లక్షల యాభై వేల రూపాయలు, మూడవ విడత మూడు కుటుంబాల వారికి ఒక లక్ష యాభై వేల రూపాయలు, చిన్న తరహా వ్యాపారులకు రెండు కుటుంబాలకు రెండు లక్షల రూపాయల చొప్పున నాలుగు లక్షల రూపాయలు, వెరసై పదకొండు కుటుంబాల వారికి పది లక్షల యాభై వేల రూపాయలు మంజూరైన రుణపత్రాలను శ్రీకాళహస్తి శాసనసభ్యులు బొజ్జల సుధీర్ రెడ్డి ద్వారా అందజేసినట్లు తెలుగుదేశం పార్టీ బ్రాహ్మణ రాష్ట్ర సాధికార సమితి సభ్యులు చిత్రపు హనుమంతరావు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో చిత్రపు హనుమంతరావుతో పాటు Tirupati Brahmana bank senior assistant P R L Kumar, Leelavathi, cashier Harika, సాధికార సమితి సభ్యులు చింతపల్లి వరప్రసాద్, పురోహితులు సురేష్ కుమార్, రేణిగుంట మండలం కృష్ణమూర్తి తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు బ్రాహ్మణ కోఆపరేటివ్ సొసైటీ నుంచి హనుమంతరావు గారు మరి అందరూ పెద్ద మనసు చేసుకొని దగ్గర దగ్గర పది లక్షల చిల్లర రూపాయలు మరి చెక్స్ కూడా వారికి అందజేయడం జరిగింది. ఈ బ్రాహ్మణులు ఎవరైతే వాళ్ళు బిజినెస్ చేసుకోవాలనుకుంటున్నారో, లేకుంటే ఇంకేమన్నా ఆర్థికంగా వెనకబడి ఇబ్బందుల్లో ఉన్నారో వారికి సాయం చేస్తున్నారు. అట్లనే చంద్రబాబు నాయుడు గారు కూడా మరి పెద్ద మనసు చేసుకొని ఎవరైతే అనం వేద వేద పండితులు చదివిన తర్వాత ఎవరైతే అన్ఎంప్లాయిడ్ ఉన్నారో వాళ్ళందరూ కూడా మూడు వేల రూపాయల లెక్కన, మూడు వేలు మూడు వేల రూపాయల లెక్కన నెల నెల నిరుద్యోగ అభివృద్ధి కింద ఇస్తా అని చెప్పారు.
మూడు వేల రూపాయలు నెల నెల నిరుద్యోగం.
అది కూడా.